హలో అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక సో మనకు అందరికి ఉండే ప్రాబ్లమ్స్ ఏనండి హెయిర్ ప్రాబ్లమ్స్. హెయిర్ అనేది ఒత్తుగా పెరగదు. మన హెయిర్ అనేది ఒత్తుగా పెరగలేదంటే మనకు డాండ్రఫ్ అనేది ఎక్కువ ఉండిందంటే హెయిర్ అనేది ఒత్తుగా పెరగదు. అలాగే హెయిర్ ఫాలింగ్ అనేది ఎక్కువ అనేది ఉంటుంది. సో ఇలాంటి సమస్యకు అంటుకు కూడా మనం చెక్ పెట్టచ్చునండి. ఈరోజు నేను చెప్పే లిక్విడ్ కన్నా మీరు కూడా ట్రై చేసినారంటే సో ఈ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే హెయిర్కి మనం ఎన్ని రోజులు అప్లై చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే ట్రై చేయండి చూసేకి. సో మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మీరందరూ కూడా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచాను కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా ఉల్లిపాయ పొట్టు అనేది తీసుకోవాలండి. సో మనం ఉల్లిపాయ వాడుకునేటప్పుడు రెండు సైడ్లు కూడా కట్ చేసేసాము. సో రెండు సైడ్లు కూడా కట్ చేసేసినాక పడేయకూడదండి. సో మనం ఈ మాదిరిగా రెండు సైడ్లు కట్ చేసేసినాక తర్వాత పొట్టు తీసేసాము. సో ఈ పొట్టు అంతా కూడా మనం పడేసాము. పడేయకుండా అంతా కూడా ఈ మాదిరిగా మొత్తం కూడా ఈ మాదిరిగా ఇంత తీసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా ఒక పిరికడు. సో మనం ఉల్లిపాయ పొట్టు ఇంత తీసుకొని అలాగే మందార మాకులు వచ్చేసి ఒక నాలుగు తీసుకోవాలి, ఫ్రెష్గా ఉండేది. సో అలాగే మెంతులు వచ్చేసి ఒక స్పూను, మందార పువ్వు వచ్చేసి ఒకటి తీసుకునే, పెద్ద సైజు అయితే తీసుకునేనండి మందార పువ్వు. చిన్నవి ఉంటే కనుక తీసుకోండి, ఒక రెండు కానీ మూడు కానీ. నా దగ్గర అయితే మందార పువ్వు ఒకటే ఉన్నింది, అది కూడా మాకు ఇంట్లో వచ్చిన మందార పువ్వేనండి. సో మందార పువ్వు అలాగే ఈ మందార ఆకులు, సో ఉల్లిపాయ పొట్టు అంతా వేసేసుకొని ఈ మాదిరిగా స్టీల్ గిన్నెలో అయితే కనుక సో అలాగే మెంతులు కూడా వేసేసుకోవాలా. సో మెంతులు అయితే ఒక స్పూన్ అయితే తీసుకునేనండి. సో మనం మందార మాకు, మందార పువ్వు, మెంతులు అలాగే ఈ మాదిరిగా ఉల్లిపాయ పొట్టు అంతా కూడా వేసేసుకొని ఒక అర్ధ బాటల్ నీళ్ళు అనేది వేసుకోవాలా. మనం తాగే నీళ్ళు అయితే వేసుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాక సో మనము కరెక్ట్గా ఈ పెద్ద బౌల్ తీసుకుంటే కన్నా స్టీల్ది ఒక్క కాలు భాగం వచ్చేంత వేయాలండి మనకి. సో మీరు క్వాంటిటీ వచ్చేసి ఈ ఉల్లిపాయ పొట్టు కరెక్ట్గా మనకు మునిగేదాకా ఉండాలి ఈ మాదిరిగా అయితే. సో మనము ఈ మాదిరిగా నీళ్ళన్నీ వేసేసినాక స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని మీడియంలో పెట్టుకొని సో బాగా ఉడకాలండి. మనం ఈ మాదిరిగా సో ఉడుకుతూనే ఉండాలా. సో మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా ఉడికి వచ్చేటప్పుడు సో ఒక రెండు స్పూన్లంతా మనము కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలా. సో మనం వేసిన నీళ్ళు వచ్చేసి ముక్కాలు వాసి వచ్చేదాకా ఉడకబెట్టాలా. సో అంటే మనకు కాలు భాగం అనేది ఈ నీళ్ళు తగ్గిపోతాయి, ముక్కాలు వాసి అనేది మనకు నీళ్ళు అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సల్లారి పెట్టుకోవాలా. సో ఇక్కడైతే కనుక పూర్తిగా చల్లారిపోయింది. సో మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది తీసుకోవాలండి. చల్లారినాక కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది. మనం వేసిన నీళ్ళు మనకు కాలు భాగం అనేది తగ్గిపోతాయండి.
సో ముక్కలు వాసి అయితే మనకు ఉంటాయి నీళ్ళు అయితే కనుక. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ చేసేసుకున్నాక సో కొద్దిగా వేడి ఉంటే కనుక ఇంకా కొంచెంసేపు అనేది సలార్ పెట్టుకోవాలా. సో పూర్తిగా సలార్పినాక మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. సో నా హెయిర్ అయితే కన్నా విపరీతంగా హెయిర్ ఫాల్ ఉన్నిందండి, అలాగే డాండ్రఫ్ అనేది ఎక్కువ ఉన్నింది. సో నేను ఈ లిక్విడ్ అనేది ట్రై చేసినాను. సో చేసినాకనే నాకు హెయిర్ ఫాలింగ్ అయితే చాలా వరకు తగ్గిందండి. మీరు నమ్ముతారో లేదో. సో నాకైతే కన్నా హెయిర్ ఫాలింగ్ అయితే ఒక్క వారంలోనే తగ్గింది. సో నాకైతే నా ఫ్రెండ్ చెప్పింది ఈ మాదిరిగా అయితే ట్రై చేయమని. సో అందుకని నేను నా ఫ్రెండ్ చెప్తాను వెంటనే అయితే ట్రై చేసినాను. ఈ వీడియో తీసి కూడా సో కరెక్ట్గా ఒక టెన్ డేస్ పైన అవుతుందండి. టెన్ డేస్ తర్వాత నాకు హెయిర్ ఫాలింగ్ తగ్గినాక పర్లేదు మంచి రిజల్ట్ వచ్చింది. సో మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు ఈ వీడియో అయితే కన్నా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. సో ఎందుకంటే నేను యూజ్ చేసినాను, నాకైతే హెయిర్ ఫాలింగ్ తగ్గింది, డాండ్రఫ్ తగ్గింది, హెయిర్ కూడా ఇప్పుడు ఒత్తుగా అనేది ఉంది. సో కొంచెం లాంగ్ కూడా వచ్చింది హెయిర్ అయితే కనుక. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజమండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా మనము అప్లై చేసుకోవాలా. ఒకవేళ మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే కూడా చేసుకోవచ్చునండి. స్ప్రే మామూలుగా చేసే కన్నా ఈ మాదిరిగా మనము ఆ లిక్విడ్ అంతా కూడా హెయిర్కి అనేది వేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని సో కరెక్ట్గా వన్ అవర్ అలాగే వదిలేసేయాలండి. వన్ అవర్ తర్వాత మనము కొద్దిగా షాంపూ అనేది వేసుకొని వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు చేయండి. సో మీరు హెయిర్కి అనేది ఈ లిక్విడ్ అప్లై చేసే రోజు సండేనా సాటర్డేనా లేదా మండేనా అనేది మీరు జ్ఞాపం పెట్టుకోండి. సండే అప్లై చేసినట్టయితే నెక్స్ట్ వచ్చే సండే లోపల మీకు హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గుతుంది. సో మీరు ఏ రోజు అప్లై చేసుకుంటారో ఆ రోజు అనేది జ్ఞాపం పెట్టుకొని ఈ లిక్విడ్ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే వాష్ చేసేసుకుని వచ్చినాను, హెడ్ బాత్ అయితే చేసినానండి. సో ఎంత బాగుండే మన హెయిర్ కూడా బాగుంటుందండి, సిల్కీగా స్మూత్గా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మేము ముందుకు.